దక్షిణ భారతదేశంలో అతిపెద్ద భవనం ఎక్కడ ఉంది? యశ్వంతపురం. ఈ యశ్వంతపురం బెంగళూరుకి సమీపాన ఉంది. సో ఈ భవనం ఎత్తు వచ్చేసి నలభై ఐదు అంతస్తులు. ఈ భవనం యొక్క వ్యయం వచ్చేసి పదిహేను వందల కోట్లు. ఈ భవనాన్ని సిఎన్టీసీ చైనా సంస్థ ఇది, మరియు గోల్డెన్ గేట్ సంస్థ ఇది ఇండియాకి సంబంధించిన సంస్థ. ఈ రెండు సంస్థలు కలిసి సంయుక్తంగా ఈ నలభై అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నారు. సో దీనికి అఫీషియల్గా పేరంటూ ఏం పెట్టలేదు. సో పెట్టిన తర్వాత మనం డిస్కషన్ చేద్దాం. సో ఈ భవనం పదిహేను వందల కోట్లతో నిర్మిస్తున్నారు. అండ్ నెక్స్ట్ జిఎస్ఏ అవుట్స్టాండింగ్ సేవా అవార్డులు ఎవరికి లభించాయి? దశరథ రామిరెడ్డి, రమేష్. సో దశరథ రామిరెడ్డికి వైద్య సేవలో కృషి చేసేందుకు గాను ఈయనకు ఈ అవార్డు లభించడం జరిగింది. అండ్ నెక్స్ట్ రమేష్కి వ్యాపార సేవలో అత్యుత్తమ కృషి చేసేందుకు గాను ఆయనకు ఈ అవార్డు లభించడం జరిగింది. అండ్ నెక్స్ట్ భారత చార్టెడ్ అకౌంటెంట్ల వ్యవస్థాపక దినోత్సవం ఎప్పుడు? సో ఎవ్రీ ఇయర్ జూలై ఒకటిన మనం భారత చార్టెడ్ అకౌంటెంట్ల వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంటాం. ఈ సంస్థ ఎప్పుడు ఏర్పడిందంటే జూలై ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏర్పడింది. సో దీనికి చీఫ్ గెస్ట్గా మన ప్రధాని మోడీ గారు హాజరవడం జరిగింది. తన ప్రసంగంలో ఏం చెప్పారంటే, లక్షకు పైగా బోగస్ కంపెనీలు మేము రద్దు చేశాం, స్విస్ బ్యాంకుల్లో భారతీయ డిపాజిట్లు నలభై శాతం మేర తగ్గాయని చెప్పేసి తన ప్రసంగంలో మోడీ చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం విషయం ఏంటంటే, ఎవ్రీ ఇయర్ జూలై ఫస్ట్న మనం భారత చార్టెడ్ అకౌంటెంట్ల వ్యవస్థాపక దినోత్సవంగా జరుపుకుంటాం. సో ఈ సంస్థ ఏర్ప ఎప్పుడు ఏర్పడిందంటే జూలై ఒకటి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏర్పడిందని చెప్పేసి గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ జిఎస్టి అనే పేరు గల బిడ్డ ఏ రాష్ట్రంలో ఉంది? రాజస్థాన్. రాజస్థాన్లోని బీవర్ జిల్లా. సో ఈ బిడ్డ జూన్ ముప్పై అర్ధరాత్రి పన్నెండు గంటలకు పుట్టింది. సో ఎందుకు ఈ పేరు పెట్టడం జరిగిందంటే మనకు జూన్ ముప్పై అర్ధరాత్రి పన్నెండు గంటలకు జిఎస్టీని ప్రారంభించడం జరిగింది. మన పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ప్రణబ్ ముఖర్జీ గారు జిఎస్టీని ప్రారంభించారు. సో అదే టైంలో ఈ బిడ్డ పుట్టింది కాబట్టి ఆ బిడ్డకు ఆ పేరు పెట్టడం జరిగింది. సో ఎక్కడంటే బీవర్, రాజస్థాన్ స్టేట్లో. సో ఏంటంటే ఇది కొంచెం డిఫరెంట్ ఉంది కాబట్టి మనకు ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంది. అండ్ నెక్స్ట్ భారత మొట్టమొదటి ఓటర్ ఇటీవల ఎన్నవ పుట్టినరోజు జరుపుకున్నాడు? సో ఇది మనకు పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. ఇతను వందవ పుట్టినరోజు జరుపుకున్నాడు. సో భారత మొట్టమొదటి ఓటర్ ఎవరంటే శ్యామ్ శరణ్ నెంగి. సో మనకు పంతొమ్మిది వందల యాభై రెండు మార్చ్లో ఎన్నికలు జరిగాయి. అది ఫస్ట్ ఏంటంటే మనకి హిమాచల్ ప్రదేశ్లో మంచు ప్రాంతాలు కాబట్టి హిమాచల్ ప్రదేశ్లో నిర్వహించడం జరిగింది ఎన్నికలు మొదటగా. సో అందులో మొ మొట్టమొదటిగా ఓటు వేసిన వ్యక్తి ఎవరంటే శ్యామ్ శరణ్ నేగి. ఇతను ఇప్పటి వరకు పదహారు లోక్సభలకు మరియు పన్నెండు అసెంబ్లీ స్థానాలకు సారీ పన్నెండు సార్లు అసెంబ్లీకి ఓటు వేయడం జరిగింది. సో ఇతనిది హిమాచల్ ప్రదేశ్లోని కర్నౌర్ జిల్లా. సో ఏంటంటే దాదాపు పదహారు లోక్సభలు అంటే దాదాపు అన్నిసార్లు ఇతను ఓటు వేయడం జరిగింది లోక్సభకు. సో ఇతని పేరు మనకి ఇంపార్టెంట్, శ్యామ్ శరణ్ నేగి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇతనిది హిమాచల్ ప్రదేశ్లోని కనౌర్ జిల్లా. నెక్స్ట్, ఇమిగ్రెంట్ పురస్కారం ఎవరికి లభించింది? ఇమిగ్రెంట్స్ పురస్కారం ఎవరికి లభించింది? సో ఈ పురస్కారం ఎవరు ఇస్తారంటే అమెరికా ప్రభుత్వం ఇస్తుంది. మనకేంటంటే every year July fourth every year July fourth America స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటుంది. ఈ రోజున ఆ దేశం సేవలు అందించిన పౌరులకు ఇమిగ్రెంట్స్ పురస్కారం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అందులో మొత్తం ముప్పై ఎనిమిది మందిని ఎంపిక చేశారు. ఇందులో ఇద్దరు భారతీయులు ఉన్నారు. సో వారి పేర్లు చూద్దాం ఒకసారి. ఒకరు శాంతాను నారాయణ్, ఇతను మాజీ అడోబ్ సారథి. వివేక్ మూర్తి, ఇతను మాజీ సర్జన్ జనరల్. సో ఏంటంటే ఎవ్రీ ఇయర్ జూలై ఫోర్త్న అమెరికా స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటుందని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్, సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం జాతీయ రాష్ట్రీయ రహదారులకు ఎంత దూరంలో మద్య దుకాణాలు ఉండరాదు? సో ఏంటంటే హైవేస్ ఉంటాయి కదా, అది స్టేట్ హైవే కానీ నేషనల్ హైవే కానీ, సో హైవేస్కు ఐదు వందల మీటర్ల దూరంలో ఉండరాదనమాట. అండ్ నెక్స్ట్, చైనా భారత్కి మధ్య ఏ సరిహద్దు వివాదం ఉంది? డోక్లాం వివాదం. సో చాలా వివాదాలనే రీసెంట్గా డోక్లాం వివాదం వచ్చింది. సో ఈ వా ఈ వివాదం పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి ఉంది. సో రీసెంట్గా దీనికి మళ్ళీ ముందుకొచ్చింది ఈ వివాదం, డోక్లాం వివాదం. సో ఒకసారి మనం చూసినట్టయితే పంతొమ్మిది వందల అరవై రెండులో మనకు చైనాకు మనకు యుద్ధం జరిగింది. సో అప్పుడు యుద్ధం జరిగినప్పుడు ఏంటంటే జమ్మూ కాశ్మీర్లోని ఆక్ అక్సై చిన్ మరియు లద్దాఖ్ ప్రాంతాలను చైనా ఆక్రమించింది. ఇది మనకు very very important geography point of వ్యూలో మనకు చాలా ఇంపార్టెంట్. చైనా ఏ ప్రాంతాలను ఆక్రమించిందంటే చైనా యుద్ధ సమయంలో పంతొమ్మిది వందల అరవై రెండు యుద్ధ సమయంలో ఆక్సై చిన్ లద్దాఖ్ ప్రాంతాలను ఆక్రమించింది. సో ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది. సో ఏంటంటే భారత్కి చైనాకు మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది చదరపు కిలోమీటర్ల సరిహద్దు రేఖ ఉంటుంది. సో సరిహద్దు రేఖ కూడా మనకి ఇంపార్టెంట్, మెక్మోహన్ రేఖ. ఒక విషయం చెప్పుకోవాలంటే అసలు చైనాకు మనకు వివాదం ఎందుకు వచ్చింది అసలు? ఈ యుద్ధం పంతొమ్మిది వందల అరవై రెండు అరవై రెండులో మనకు యుద్ధం చేయడం గల కారణం ఏంటో ఒకసారి మనం చర్చించినట్టయితే ఒకసారి టిబెట్ గురించి మనం ఆడుకోవాలి. టిబెట్ పంతొమ్మిది వందల పదమూడులో స్వాతంత్రం పొందింది. స్వాతంత్రం పొందిన తర్వాత చైనాతో మళ్ళీ కలిసిపోవడం జరిగింది. చైనాలో మళ్ళీ కలిసిపోవడం జరిగింది అనమాట. ఒప్పందం ప్రకారం చైనాలో కలిసిపోవడం జరిగింది. సో దాని అది అక్కడున్న ప్రజలకు నచ్చలేదు. మాకంటూ ఒక దేశం కావాలని చెప్పేసి మళ్ళీ ప్రజల్లో ఒక వ్యతిరేకమైన భావం అనేది వచ్చిందనమాట. సో దానికి దలైలామా ఏం చేశారంటే నాలుగో సారీ ఇతను దలైలామా పద్నాలుగవ బౌద్ధ మత గురువు ఈయన ఈయన ఏం చేసిందంటే భారత్ సహాయం కోర కోరి కోరి రావడం జరిగింది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో. సో దానికి మన భారత్ ఏం చేసిందంటే ఇతనికి దలైలామాకు సపోర్ట్ ఇచ్చింది. దలైలామా ఇక్కడ నుంచి మన భారత్ నుంచి టిబెట్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి వ్యతిరేకంగా చైనా మన మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టింది అనమాట. అప్పటి నుంచి చైనాకు మనకు యుద్ధ వాతావరణం నెలకొంది. ఎప్పటి నుంచి అంటే పంతొమ్మిది వందల యాభై నుంచి దలైలామా భారత్కు వచ్చినప్పటి నుంచి చైనాకు మనకు పడట్లేదు. సో ఇవి. ఇంకో విషయం ఏంటంటే మనకు చైనా గురించి ఇంకా మాట్లాడుకోవాలంటే మనకు చైనాలో మనం చెప్పుకోవాలంటే మనకు దాదాపు ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ ఉంది కదా, దాదాపు ఇది తొంభై వేల కిలోమీటర్లు. అరుణాచల్ ప్రదేశ్ని కూడా చైనాలో తన మ్యాప్లో చూపుకుంటుంది, చైనా తన మ్యాప్లో చూపించుకుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా చైనా గురించి చెప్పాలంటే ఎన్ఎస్జీలో ఎన్ఎస్జీ గ్రూప్ ఉంటుంది కదా. సో ఎన్ఎస్జీ గ్రూప్లో మొత్తం నలభై ఎనిమిది దేశాలు ఉంటాయి. సో మనం దీంట్లో సభ్యత్వం కోసం ట్రై చేస్తున్నాం. సో చైనా మనకు సపోర్ట్ ఇవ్వట్లేదు, ఏదో ఒక సాకుతో మనకు సపోర్ట్ ఇవ్వట్లేదు <clears throat> China. ఏమో చూడాలి. ఇప్పుడు ప్రాంతం ఈ ఆక్సైడ్ చిన్న లద్ద ప్రాంతాలు చైనాకైతే వెళ్ళిపోయినాయి. ప్రస్తుతానికి ఈ డోక్లం ప్రాంతం వివాదం ఇప్పుడు చూడాలి ఎటు వెళ్తుందో.
నెక్స్ట్, ఇటీవల రైల్వే సిబ్బంది కోసం దుస్తులను ఎవరు డిజైన్ చేశారు? రీతు బెర్రీ. ఫ్రంట్ ఆఫీస్లో పనిచేసే వారి కోసం నలుపు పసుపు దుస్తులను తయారు చేయడం జరిగింది. సో ఫ్రంట్ ఆఫీస్లో ఉంటారు కదా, రైల్వే ఫ్రంట్ ఆఫీస్లో, సో ఆ పనిచేసే సిబ్బంది కోసం, రైల్వే ఫ్రంట్ ఆఫీస్లో పనిచేసే సిబ్బంది కోసం నలుపు పసుపు దుస్తులను తయారు చేయడం జరిగింది. అలాగే క్యాటరింగ్ బాయ్స్ ఉంటారు కదా రైళ్ళల్లో, సో వారి కోసం నల్ల అంచు ఉన్న తెల్లటి టీషర్ట్లను తయారు చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ టీటీ గార్డ్ డ్రైవర్లకు ఆకుపచ్చ పసుపు రంగులో ఉన్న జాకెట్లను ఆకుపచ్చ రంగులో ఉన్న జాకెట్లను తయారు చేయడం జరిగింది. సో దీన్ని తొలుత అక్టోబర్లో శతాబ్ది ఎక్స్ప్రెస్లో ప్రారంభించనున్నారు. సో మనకు ఈ డిజైన్ చేసిన వ్యక్తి పేరు కూడా మనకి important, Ritu Berry. So Ritu Berry. Next, Long March five rocket ఏ దేశానికి చెందింది? చైనా. సో ఏంటంటే ఇది చైనా ప్రయోగించిన రాకెట్లలో లాంగ్ మార్చ్ ఫైవ్ అనేది అతిపెద్దది. సో ఇదేంటంటే విఫలమైనది. Next, Missus Bharat Icon two thousand seventeen టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? ఖుష్బూ. సో ఈ పోటీలు ముంబైలో జరిగాయి. And next, President Pranab Mukherjee statesman అనే పుస్తక రచయిత ఎవరు? ప్రణబ్ ముఖర్జీ. సో ఈ పుస్తకాన్ని మోడీ ఆవిష్కరించడం జరిగింది.